సుశీలమ్మ వీడియోతో యూట్యూబ్ ద్వారా లక్షలు రావడంతో ప్రభావతి రోహిణికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మీనా. ఇక సుశీలమ్మ అయితే ఎంతో సంతోషపడుతూ ఇక కేక్ కటింగ్ అయితే చేయిస్తుంది. ఇక సుశీలమ్మ చేత సత్యం అయితే దగ్గరుండి కేక్ అయితే కట్ చేయిస్తాడు. ఇక సత్యం కేక్ కట్ చేయించడంతో సుశీలమ్మ అయితే ఎంతో సంతోషంగా అందరికీ కూడా నోట్లో అయితే పెడుతూ ఉంటుంది. అందరూ ఎంతో సంతోషంగా సుశీలమ్మతో అయితే పుట్టినరోజు వేడుక అయితే సంబరంగా జరుపుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో ప్రభావతి అయితే మీ మనసుకు నచ్చిన గిఫ్ట్ ఎవరిచ్చారో వాళ్ళకి మీరు ఇస్తానన్నారు కదా, మీరిచ్చే బహుమతి ఎవరికి ఇవ్వబోతున్నారు అంటూ అడుగుతూ ఉంటుంది. నా బహుమతి నా మనవడు బాలుకి ఇవ్వబోతున్నాను. ఎప్పటికీ కలుసుకోలేను అన్న నా స్నేహితుల్ని తీసుకువచ్చి కలిపాడు. అలాంటి వాడికి నేనిచ్చే బహుమతి చాలా చిన్నది, కానీ నా మనస్ఫూర్తిగా బాలుకి బహుమతి ఇస్తున్నాను అనంగానే, అదేంటండి అసలు వాడు ఏదో మీ ఫ్రెండ్స్ని తీసుకొచ్చాడు అంతే కదా, మీ మనసుకు నచ్చే బహుమతి అన్నారు. బహుమతి ఇచ్చింది మేము కదా, మాలో ఎవరొకరికి ఇవ్వాలి కానీ ఏ గిఫ్ట్ ఇవ్వని వాడికి ఎందుకు ఇవ్వడం అంటూ అనంగానే, నీ దృష్టిలో గిఫ్ట్ అంటే డబ్బులతో కొన్నది అయ్యుండొచ్చు, కానీ నా దృష్టిలో మాత్రం నా మనసుకు తాకే గిఫ్ట్ అంటే నా మనసు సంతోషపడేలా చెయ్యడం. నా మనసు సంతోషపడేలా చేయగలిగింది ఒక్క నా మనవడు బాలు మాత్రమే. నా మనసులో ఉన్న కోరిక తెలుసుకుని మీనా బాలు నా కోసం ఇంతగా చేశారు, నేను ఎప్పటికీ తీర్చుకోలేను, నా స్నేహితుల్ని చూడలేనన్న కోరిక వాడు తీర్చాడు అనంగానే, అదేంటి బామ్మ, నీ కోసం నేను అంత ఖర్చు పెట్టి నేను ఆ గొలుసు చేయిస్తే నువ్వు మాత్రం ఏ గిఫ్ట్ తీసుకురాని వాడికి గిఫ్ట్ ఇస్తావా? నేనెలా ఊరుకుంటాను? ఆ బహుమతి నాకిస్తావని నేను ఇది చేయించాను అంటూ అనంగానే, ఏంట్రా నేనిచ్చే బహుమతి కోసం ఆశపడి నువ్వు నాకు ఇది చేయించావా? అలాగైతే నువ్వు చేయించిన గొలుసు నీ దగ్గరే చెట్టుకో, నాకేమీ అవసరం లేదు. నేనేదో నా మీదున్న ప్రేమతో నేను గిఫ్ట్ ఇవ్వమన్నాను తప్ప నేనిచ్చే దానికోసం ఆశపడి మీరు ఇస్తే అది నేనెలా సంతోషంగా తీసుకుంటాను అనుకున్నావు? నువ్వు తీసుకువచ్చింది నీ దగ్గరే చెట్టుకో, నీకిక బహుమతి కూడా ఎలాగో ఇవ్వడం లేదు కదంటూ అనంగానే అప్పుడే సత్యమైతే, అసలు నీకు బుద్ధుందా మనోజ్, ఏంటి ఇలాగే మాట్లాడేది? అసలు నానమ్మ మీద ప్రేమతో తీసుకువస్తావనుకుంటే నానమ్మిచ్చే గిఫ్ట్ కోసం ఇదంతా చేశావా? అసలు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉండాలి, మనసన్న తర్వాత కొంచెమన్నా మార్పు ఉండాలి అంటూ సత్యమైతే అంటూ ఉండంగా అప్పుడే రోహిణి అయితే, ఏంటి మనోజ్ ఇదంతా, ఇచ్చిన వాడివి ఇచ్చినట్టు ఉండకుండా మళ్ళీ ఈ తతంగమంతా ఏంటి?
అమ్మమ్మ గారు ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇస్తారు తప్ప ఎందుకు నువ్వు దానికోసం కూడా ఇలా అందరితో మాటలు పడతావంటూ అడుగుతూ ఉండంగా, నగలు మింగిన వాడు కదా అలాగే మాట్లాడతాడు అంటూ అనంగానే, ఏంట్రా నగలు మింగిన వాడంటున్నావు అంటూ అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. అది నీకే తెలియాలి, అందరి ముందు చెప్పమంటావా ఏంటి అంటూ బాలు అనంగానే, అమ్మో వీడికి నగల విషయం తెలిసిపోయినట్టుందే, అందుకనే నగలు మింగినవాడు అంటున్నాడు. ఇంతకుముందు లక్షలు తీసుకున్నప్పుడు లక్షలు మింగినవాడు అన్నాడు, ఇప్పుడు నగలు మింగినవాడు అని పేరు పెట్టాడు. అంటే వీడికి అంతా తెలిసిపోయింది. మరి తెలిసి నిజాన్ని ఎందుకు బయట పెట్టలేదు, ఎందుకు వీడు ఇంకా ఆలోచిస్తున్నాడు అంటూ అనుకుంటూ ఉండంగా, ఒరే నువ్వు అంతా ఆలోచించవలసిన అవసరం లేదురా, నీ నగల విషయం తప్పకుండా బయట పెడతాను అంటూ బాలు అయితే చెప్తూ ఉండంగా అప్పుడే ప్రభావతి అయితే ఇక మనోజ్నైతే పక్కకి తీసుకువస్తుంది. ఒరే నువ్వేమీ మాట్లాడకుండా మౌనంగా ఉండరా, అసలే ఆ నగల విషయం ఆ బాలుకి తెలిసినా బయట పెట్టలేదు అంటే వాడు బయట పెట్టడేమని అనిపిస్తుంది, నువ్వు వాడు జోలికెళ్ళకు అంటూ ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఇక అమ్మా మీనా, నేను మీకిచ్చిన గిఫ్ట్ ఎలా ఉందమ్మా, నేను చేయించి తీసుకువచ్చిన గొలుసు మీకు నచ్చిందంటూ అడుగుతూ ఉండంగా అప్పుడే ఇక మీనా అయితే చాలా బాగుంది అమ్మమ్మ గారు, మీరిచ్చిన గిఫ్టు చాలా అద్భుతంగా ఉంది, మీ మనవడు ఎంతో సంతోషపడుతున్నారు అంటూ మీనా అయితే చెప్తూ ఉండంగా, ఆ ఎందుకు సంతోషపడరు, తేరగా వచ్చిన గిఫ్టే కదా, మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టి ఏది కొనక్కర్లేకుండానే మీరు రిటర్న్ గిఫ్ట్ కొట్టారు, అలాంటప్పుడు ఎందుకు సంతోషపడరులే, అయినా మీకు ఏదైనా ఉత్తునొస్తుంది అంటే ఎంతో ఆనందపడతారు కదా, దీంట్లో ఇక మీరు ఆనందపడకపోవడానికి ఆశ్చర్యమేముంది అంటూ అనంగానే అప్పుడే ఇక సత్యమైతే, ఏంటి ప్రభావతి ఏం మాట్లాడుతున్నావు, నీకు కొంచెమైనా బుద్ధి జ్ఞానం అనేది ఉందా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడే కదా మనోజ్కి ఫుల్లుగా గడ్డి పెట్టాను, మళ్ళీ నీకు కూడా గడ్డి పెట్టాలా? అసలు ఎందుకు నువ్వు ఇలా తయారయ్యావు, ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు అంటూ అడుగుతూ ఉండంగా అప్పుడే మౌనికైతే, ఏంటమ్మా ఇదంతా, అసలు కొంచెమైనా బుద్ధుండాలి కదా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఇంతకు ముందే అందరిలోనూ అనరాని మాటలని నువ్వు మాటలు పడ్డావు, ఆ మాటలన్నీ నీకు కూస్త చెవికి కూడా ఎక్కినట్టు లేదే, ఎందుకు ఇలా తయారయ్యావు, వదినని ఎందుకిలా నువ్వు ఆడిపోసుకుంటున్నావు? తనే గనక లేకపోతే ఈ కుటుంబం ఎక్కడ సక్రమంగా ఉండేది, తను ఉంది కాబట్టే ఈ కుటుంబం ఇంకా ఇలా ఉంది అంటూ ఇక చెప్తూ ఉంటుంది మౌనిక. సరే అమ్మా నేను వెళ్ళొస్తాను అంటూ ఇక మౌనిక అయితే వెళ్ళిపోతుంది.
ఇంతలో ఇక మీనా అయితే తీసిన వీడియోను మొత్తం యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తుంది. ఇక మీనా పెట్టిన వీడియో అయితే చాలా వైరల్ అయిపోతుంది. ఇక మీనా పెట్టిన వీడియోకి లక్షల్లో వ్యూస్ అయితే వస్తాయి. అందరూ కూడా చాలా సంతోషంగా కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారు. ఇక మీనా పెట్టిన వీడియో వైరల్ అవడంతో ఇక మీనాకైతే యూట్యూబ్ ద్వారా లక్షల్లో సంపాదన అయితే వస్తుంది. ఇక అది చూసిన ప్రభావతి రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక మీనాకి లక్షల్లో డబ్బులు రావడంతో ఆ డబ్బులు తీసుకువచ్చి ఇక హాల్లోకి అందరినీ అయితే పిలుస్తుంది. ఇక అందరూ కూడా హాల్లోకి రాగానే ఇంతకు ముందు ఎవరో ఏదో అన్నట్టున్నారు, అందుకే గుర్తు చేయడానికే పిలిచాను. ఈ జన్మకి మేము కనీసం పైన రూము కాదు కదా, రూముకి సంబంధించి ఒక గోడ కూడా కట్టలేమని ఎవరో అన్నారు కదా. ఇప్పుడు మేము ఆ రూము కట్టాలని నిర్ణయించుకున్నాము. ఆ రూము కట్టడానికి నా దగ్గర లక్షలు లక్షలున్నాయి. మేము ఎంతో అందంగా నిర్మించుకోవడానికి ఇదే ఇంకా చాలా ఎక్కువే అంటూ చెప్పంగానే ఇక రోహిణి అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే మనల్ని ఆట పట్టించిన వాళ్ళకి నోరు రావటం లేనట్టుంది మాట్లాడడానికి, మనం ఏమీ చెయ్యలేమని, ఎప్పటికీ ఇటుకలు కూడా పేర్చలేమని ఎగతాళి చేసిన వాళ్ళకి ఇదే మంచి సమాధానం మీనా అంటూ చెప్తూ ఉంటాడు బాలు అయితే. అవునండి, ఇదే మంచి సమాధానం. చూడు రోహిణి, ఎవరు పొజిషన్ ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము. వాళ్ళు వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళు వాళ్ళు అవ్వచ్చు. ఈరోజు ఏదో నీ దగ్గర ధనముందని అహంకారంగా మాట్లాడితే రేపన్న రోజు ఆ మాటలు వెనక్కి తీసుకోవడం చాలా కష్టం. నీకంటూ ఏమీ లేని రోజు నువ్వు ఎగతాళి చేసిన వాళ్ళ మొహాలు చూడ్డానికి కూడా నీకు తల ఎత్తుకునే అవకాశం రాదు, అది గుర్తుపెట్టుకో అంటూ ఇక ప్రభావతికి రోహిణికి అయితే మీనా షాక్ ఇస్తుంది. అప్పుడే ఇక బాలు అయితే ఎంతో సంతోషంగా మీనానైతే దగ్గరికి తీసుకుని, ఈరోజు నేను అనుకున్నది సాధించానంటే అదంతా నీ కారణంగానే, నువ్వు చెప్పడం వల్లే బామ్మకి ఎంతో ఇష్టమైన తన స్నేహితుల్ని తీసుకువచ్చి తన కోరిక తీర్చగలిగాను. అలాగే నీ కారణంగా యూట్యూబ్లో డబ్బులు రావడంతో పైన రూము కూడా కట్టగలుగుతున్నాను. ఈ రూము కట్టి నా పేరు నేను నిలబెట్టుకోగలిగాను అంటే దానికి కారణం మాత్రం నువ్వే మీనా. నువ్వే గనుక నా లైఫ్లో లేకపోతే నా జీవితం ఇలా ఉండేదే కాదు. నువ్వు నా జీవితంలోకి రావడం నా అదృష్టం. నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం. నేను ఎన్నో జన్మల పుణ్యం చేసుకుని ఉంటాను, అందుకే నీలాంటి మంచి భార్య దొరికింది అంటూ బాలు అయితే మీనాని దగ్గరికి తీసుకుని ఎంతో సంతోషంగా మాట్లాడుతూ ఉంటాడు. మీనా కూడా ఎంతో సంతోషపడుతూ ఉంటుంది బాలు మాటలకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.